ఉత్తమ సేవా పురస్కారం అందుకున్న వాడపల్లి దేవస్థానం సూపరింటెండెంట్ పులవర్తి రాంబాబు. కోనసీమ తిరుమలగా ప్రసిద్ధి చెందిన వాడపల్లి వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానంలో సూపరింటెండెంట్గా విధులు నిర్వహిస్తున్న పులవర్తి రాంబాబు గారు ఉత్తమ సేవా పురస్కారం అందుకున్నారు. ఈ పురస్కారం స్వాతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా ప్రభుత్వం తరఫున ఆయనకు ప్రదానం చేయబడింది. శుక్రవారం అమలాపురంలో జరిగిన వేడుకలో కలెక్టర్ ఆర్. మహేష్ కుమార్, కార్మికశాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్, కొత్తపేట ఆర్డీఓ పి. శ్రీకర్ చేతుల మీదుగా రాంబాబు గారు సత్కారం పొందారు. ఈ సందర్భంగా కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు, దేవస్థానం డిప్యూటీ కమిషనర్ నల్లం సూర్య చక్రధరరావు, ఆలయ అర్చకులు, ఆలయ సిబ్బంది రాంబాబు గారికి అభినందనలు తెలిపారు.
Saktiraju, superintendent temple, Shri Venkateswara Swamy దేవస్థానం, వాడపల్లి. శ్రీ పెద్దింటి వెంకట సూర్యనారాయణాచార్యులు, అర్చక, Shri Keshava Swamy temple, Indupalli. District treasury accountant officer రెడీగా ఉండాలి. ఎన్ శేష్ కుమార్ గారు, senior accountant, district treasury accountant office, Amalapuram. A Kedareswarudu గారు, senior accountant, sub treasury office, Razole. District register రెడీగా ఉండాలి. పి లక్ష్మణరాజు గారు, ప్రస్తుతం డిటిఓ టీం జరుగుతుందండి, వారంతా రావాలండి. డిస్ట్రిక్ట్ రిజిస్టర్ పి లక్ష్మణరాజు గారు, సబ్ రిజిస్టర్ కె సూర్యమణికంఠ గారు, జూనియర్ అసిస్టెంట్.